తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా ధామవరపు రాజశేఖర్ గారు, అదేవిధంగా ఏడవ డివిజన్ కార్పొరేటర్ మాలాద్రి గారు, అందరూ కండ వేసుకొని వల్లి సని ఈశ్వర్లు, చంద్రమౌళి, విజయ్ కుమార్, కమల్ చంద్. సంవత్సరాలుగా మనం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చూస్తున్నాం. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తి ఈరోజు ప్రభాకర్ రెడ్డి. కాబట్టి ఇద్దరు హేమాహేమీని మనం పంపించారు. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు రాబోయేది కేంద్రంలో బీజేపీ పార్టీ, దాంట్లో ఎటువంటి
వాళ్ళ ప్రజలకు అనుగుణంగా వాళ్ళకి ప్రజలకు ఏం కావాలో అవి చేయాలి. కానీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి ఆలోచన లేదు. ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరి షాపులు పగలగొడతామా, ఎవరి ఇల్లు పగలగొడతామా, ఎవరి లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామా, ఎవరిని జైలుకి పోగొడతామా, ఇది తప్పితే ఏం లేదు. ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ లేదు. యువకులు యువకుల భవిష్యత్తు ఉండాలంటే రాష్ట్రంలో సంక్షేమాలతో పాటు డెవలప్మెంట్ కూడా ఉండాలి. ప్రజలు పేద ప్రజలకి సంక్షేమాలు చేయాలి. అదేవిధంగా మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటే డెవలప్మెంట్ ఉండాలి. డెవలప్మెంట్ లేకుంటే పిల్లలకు ఉద్యోగాలు రావు, పిల్లల భవిష్యత్తు అంధకారం. ఈరోజు ఎంతోమంది ఎంసీఏ, ఎంబీఏ, బీకామ్లు, తర్వాత గ్రాడ్యుయేట్స్, ఎంఎస్సీ చదివి ఖాళీగా ఉంటారు. ఎక్కడికి పోయినా ఆ తల్లులు ఏమడుగుతున్నారంటే, సార్ ప్రభుత్వం వస్తే మా వాడికి ఒక ఉద్యోగం వచ్చేస్తుంది. ఎక్కడైనా ఎప్పుడైనా ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది వాళ్ళ సుఖం కంటే వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు. పిల్లవాడు గౌరవంగా ఒక ఉద్యోగం చేయాలనో వ్యాపారం చేయాలని కోరుకుంటారు. కానీ రాష్ట్రంలో జరిగే పరిపాలన పరిపాలనకి ఫ్యూచర్లో ఉద్యోగాలు ఆ పిల్లలకి డెవలప్మెంట్ కూడా ఉంటేనే ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే రావు. మీ అందరికీ మనం ఒకటి చెప్తున్నాను, మన నెల్లూరు సిటీ తీసుకుంటాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్ని. నెల్లూరులో అనేకమైన పనులు టేకప్ చేశాం. ఐదు వేల రెండు వందల అరవై కోట్ల రూపాయలతో అనేక పనులు టేకప్ చేశాం. రోడ్లు, ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఏడు వందల పది కోట్లు. తాగటానికి స్వచ్ఛమైన నీరు మూడు వందల అరవై ఐదు రోజులు ఉండేటట్టుగా సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో లైన్ తెచ్చాం.